హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఎకనామిక్స్లో భాగంగా మరొక చాప్టర్ అయినటువంటి నిరుద్యోగం గురించి తెలుసుకుందాం. నిరుద్యోగాన్ని ఇంగ్లీష్లో అన్ఎంప్లాయ్మెంట్ అంటారు. ఇందులో మనం ఇప్పుడు తెలుసుకోవాల్సిన అంశాలు ఏంటంటే నిరుద్యోగం యొక్క నిర్వచనం, నిరుద్యోగం రకాలు, నిరుద్యోగం భావనలు మరియు కొలమాన పద్ధతులు, అలాగే నిరుద్యోగానికి గల కారణాలు. ఈ నాలుగు గురించి తెలుసుకోవడం మనకు నిరుద్యోగ చాప్టర్ గురించి మొత్తం ఒక అవగాహన వచ్చేస్తుంది. అందులో ఫస్ట్గా నిరుద్యోగం నిర్వచనం. నిరుద్యోగం అంటే ఏంటంటే పని చేయగలిగే శక్తి మరియు ఆసక్తి ఉండి కూడా పని లభ్యం కాని స్థితిని నిరుద్యోగం అంటారు. పని చేయగలిగే శక్తి మరియు ఆసక్తి ఉండి కూడా పని లభ్యం కాని స్థితిని నిరుద్యోగం అంటారు. దీన్ని నిరుద్యోగాన్ని రిపోర్ట్ ఎవరు ఇస్తారంటే ఎన్ఎస్ఎస్ఓ వారు ఇస్తారు. ఎన్ఎస్ఎస్ఓ అంటే national sample survey office. NSSO వారు రిపోర్ట్ ఇస్తారన్నమాట. ఇప్పుడు నిరుద్యోగులు అంటే ఎవరంటే యాక్చువల్గా 15 సంవత్సరాల నుండి 59 సంవత్సరాల మధ్య వయసు గల ఉన్న వారిని, పని చేయాల్సిన శక్తి ఉండి కూడా పని లభించని వారిని నిరుద్యోగులు అంటారు. ఇది ఇండియాలో. అదే ఇప్పుడు అంతర్జాతీయ కార్మిక సంస్థ వచ్చేసి దీనికి ఒక ఏజ్ అనేది ఒకటి నిర్ణయించింది. అదెంత అంటే 15 to 64 years. ఇది ఇంటర్నేషనల్ వైజ్గా. ఇదే మన ఇండియాలో 15 to 59 సంవత్సరాల మధ్య గల పని లభ్యం కాని స్థితిలో ఉన్నవారిని నిరుద్యోగులు అంటారు. అదే ఇంటర్నేషనల్ వైడ్ వచ్చేసి 15 to 64 years. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. అలాగే ఎన్ఎస్ఎస్ఓ వారు 1950లో దీన్ని అప్పటి నుంచి ఇవ్వడం మొదలుపెట్టారు అనమాట. నిరుద్యోగ రేట్ని ఎంతమంది ఉంటారు భారతదేశంలో అనేది కొలమానంలో ఇస్తుంది. ఇప్పుడు దీన్ని ఏం చేశారంటే 2019లో పేరు మార్చారు. దేంట్లో ఎన్ఎస్ఓలో విలీనం చేసి దీని యొక్క పేరు మార్చారు. ఎన్ఎస్ఓ అంటే national statistical office. National statistical office ఇప్పుడు ఇది ఇస్తుంది అనమాట నిరుద్యోగాన్ని యొక్క రిపోర్ట్ని. ఇప్పుడు ఈ నిరుద్యోగాన్ని ఏమన్నా చెప్పొచ్చు మనం, సాంఘిక ఆర్థిక సమస్యగా కూడా చెప్పొచ్చు అన్నమాట ఇప్పుడు నిరుద్యోగాన్ని. ఎందుకంటే మనకు నిరుద్యోగంతో ఉంటే సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది ఒకటి బయట ఎవడు ఇవ్వడు. నెక్స్ట్ మనకు ఆర్థిక సమస్యలు తలెత్తుతాయి. ఇలాంటి సమస్యలు ఉండడం వల్ల దాన్ని ఏమనొచ్చు, సాంఘిక ఆర్థిక సమస్య కూడా నిరుద్యోగాన్ని చెప్పవచ్చు. ఇప్పుడు మనం దీన్ని ఎలా అంటే లేబర్ ఫోర్స్ని బట్టి మనం నిరుద్యోగాన్ని లెక్కగట్టవచ్చు. ఎలా? ఇప్పుడు ఎంప్లాయీస్ ప్లస్ అన్ఎంప్లాయీస్. ఇప్పుడు మొత్తం లేబర్ ఫోర్స్ని లెక్క చేయాలంటే మొత్తం ఎంప్లాయీస్ను మరియు అన్ఎంప్లాయీస్ని ఇద్దరిని తీసుకోవాలి. ఇండియాలో ఇప్పుడు మనం చెప్పుకున్నాం కదా, 15 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల వాళ్ళ వారిని నిరుద్యోగులు అంటారు. పని చేయగలగా శక్తి ఉండి పని లభ్యంగా స్థితిలో ఉన్నవారిని. అలాగే ఐఎల్ఓ ప్రకారం, అదే ఇంటర్నేషనల్ లేబర్ ఆఫీస్ ఆర్గనైజేషన్ వాళ్ళ ప్రకారం 15 నుంచి 64 సంవత్సరాల మధ్య గల వారిని నిరుద్యోగులుగా గుర్తిస్తారు. నెక్స్ట్ నిరుద్యోగంలోని రకాలు.
Types of unemployment. ఒకటి చక్రీయ నిరుద్యోగం, సైక్లిక్ అన్ఎంప్లాయ్మెంట్. ఇది యాక్చువల్గా ఎప్పుడు ఏర్పడుతుంది అంటే ఆర్థిక మాంద్య కాలంలో ఏర్పడే నిరుద్యోగాన్ని ఏమంటారంటే చక్రీయ నిరుద్యోగం అంటారు. ఇది ఆర్థిక మాంద్య కాలంలో ఏర్పడుతుంది. అంటే వృద్ధి దశ ఉన్నప్పుడే మనకు ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయి. ఆర్థిక మాంద్య టైంలో మనకు ఏమైందంటే నిరుద్యోగం అనేది పెరిగిపోతుంది. పెట్టుబడిదారి వ్యాపార చక్రాల వల్ల ఏర్పడే తాత్కాలిక నిరుద్యోగాన్ని కూడా చక్రీయ అంటే పెట్టుబడిదారి వ్యాపార చట్టాలు ఏంటంటే ఒకటి సౌభాగ్య దశ, బూమ్ స్టేజ్, అంటే డిమాండ్ పెరగాలి, ఉత్పత్తి పెరగాలి, ఉద్యోగిత పెరగాలి, ఆదాయం పెరగాలి, వినియోగం పెరగాలి, జీవన ప్రమాణ స్థాయి పెరగాలి, అలాగే ఎకనామిక్ డెవలప్మెంట్ అయితే దాన్ని సౌభాగ్య దశ అంటారు. తిరోగమన దశ అంటే రివర్స్ అన్నిటికీ ఇవన్నీ తగ్గడం. నెక్స్ట్ ఆర్థిక మాంద్యం ఎప్పుడు ఏర్పడుతుంది అంటే ఇప్పుడు డిమాండ్ తగ్గి, ఉత్పత్తి తగ్గి, ఉద్యోగిత, నెక్స్ట్ ఇలాంటి సౌకర్యాలన్నీ జనాల యొక్క జీవన ప్రమాణ స్థాయిలు, ఎకనామిక్ డెవలప్మెంట్ ఎప్పుడైతే కానట్టు ఉంటే దాని ఆర్థిక మాంద్యం ఏర్పడుతుంది. అలాగే ఒకటి మళ్ళీ పురోగమన దశ, రికవరీ. ఈ నాలుగు అనేది ఒకదానికొకటి అనుసంధానం అయి ఉంటాయి అన్నమాట. ఇప్పుడు ఉదాహరణ తీసుకున్నట్టయితే ఫస్ట్ సౌభాగ్య దశలో ఉంటాం, దాని నుంచి ఏమైతే మనం కొద్దిగా తిరోగమన దశకు వచ్చేసరికి మళ్ళీ ఆ తిరోగమన దశ నుంచి ఆర్థిక మాంద్యం ఏర్పడుతుంది. ఆర్థిక మాంద్యం నుంచి మళ్ళీ ఒక దేశం ఏమైందంటే పురోగమన దిశ వైపు అడుగులేస్తుంది. పురోగమన దిశ ఉన్నప్పుడు మళ్ళీ ఎటు వెళ్తుంది? సౌభాగ్య దశకి వెళ్తుంది. మళ్ళీ అదే కొద్ది సంవత్సరాల తర్వాత సేమ్ ఇదే రిపీట్ అవుతుంటుంది. మన భారతదేశంలో ప్రస్తుతానికి ఇదే ఉంది. అభివృద్ధి చెందిన దేశాలలో ఈ రకమైన నిరుద్యోగం కనిపిస్తుంది. నెక్స్ట్ రెండోది సంకృష్ట నిరుద్యోగం. శ్రామికుడు ఒక రంగం నుంచి మరో రంగానికి మారుతున్నప్పుడు కొంతకాలం నిరుద్యోగిగా ఉండడాన్ని సంకృష్ట నిరుద్యోగం అంటారు. ఇది తాత్కాలిక నిరుద్యోగం, అభివృద్ధి చెందిన దేశాలలో కనిపిస్తుంది ఇది. నెక్స్ట్ ఐచ్ఛిక ఇచ్ఛాపూర్వక నిరుద్యోగం. ఇదేంటంటే అభివృద్ధి చెందిన దేశాలలో ఎక్కువగా కనిపిస్తుంది. దీని డెఫినేషన్కి వస్తే ఒక వ్యక్తికి ఉద్యోగం దొరికినా ఎక్కువ వేతనాన్ని కోరుకుంటే దానిని ఇచ్ఛాపూర్వక నిరుద్యోగం అంటారు. ఒకటి అనైచ్ఛిక నిరుద్యోగం. అభివృద్ధి చెందిన దేశాలలో సార్థక డిమాండ్ కొరత వలన ఈ రకమైన నిరుద్యోగం ఏర్పడుతుంది. అభివృద్ధి చెందిన దేశాలలో ఇది ఎక్కువ కనిపిస్తుంది. దీన్ని సాధక డిమాండ్ కొరత అని జేఎం కిన్స్ గారు దీన్ని ప్రతిపాదించాడు. నెక్స్ట్ వ్యవస్థాపూర్వక నిరుద్యోగం. దీన్ని నిర్మాణాత్మక నిరుద్యోగం అంటారు, సాధారణ స్థితి నిరుద్యోగం అంటారు, లేదా దీర్ఘకాలిక నిరుద్యోగం అంటారు, లేదా బహిరంగ నిరుద్యోగం అంటారు. ఇప్పుడు వ్యవస్థాపూర్వక నిరుద్యోగం అంటే ఆర్థిక వ్యవస్థలో కొన్ని నిర్మాణాత్మక మార్పులు సంభవించినట్లయితే జనాభా విస్ఫోటనం వలన, మూలధన కొరత వలన ఈ రకమైన నిరుద్యోగం కనిపిస్తుంది. ఆర్థిక వ్యవస్థలో కొన్ని నిర్మాణాత్మక మార్పులు సంభవించినట్లయితే ఇది ఎక్కువ అభివృద్ధి చెందుతున్న దేశాలలో కనిపిస్తుంది.
ఈ నిరుద్యోగితనే జాన్ రాబిన్సన్ మార్కిసియన్ నిరుద్యోగితగా పేర్కొన్నాడు. ఇండియాలో ఈ రకమైన నిరుద్యోగం అధికంగా ఉంది. శ్రామికులకు నికరంగా కొంత ఆదాయాన్ని ఇచ్చే ఉద్యోగ అవకాశాలు లేకపోవడం వల్ల ఏర్పడే నిరుద్యోగితే వ్యవస్థాపూర్వక నిరుద్యోగిత కింద చెప్పవచ్చు. నెక్స్ట్ అలాగే కాలిక ఋతు సంబంధిత నిరుద్యోగం. కాలిక నిరుద్యోగ ఋతు సంబంధిత అంటే ఇది సీజనల్ అన్ఎంప్లాయ్మెంట్. సంవత్సరంలో కొంతకాలం పని ఉండి కొంతకాలం పని లేకపోవడాన్ని ఋతు సంబంధిత నిరుద్యోగం అంటారు. ఇది గ్రామీణ మెట్ట ప్రాంతాల వ్యవసాయంలో ఎక్కువ కనిపిస్తుంది. ఉదాహరణ తీసుకుంటే షుగర్ ఫ్యాక్టరీస్లలో, నెక్స్ట్ జూట్ ఫ్యాక్టరీస్లలో ఇవి కనిపిస్తాయి. ఎందుకంటే ఇది వర్షాకాలంలో మాత్రమే మనకు కాలిక ఋతు సంబంధించిన నిరుద్యోగం అనేది వర్షాకాలంలో మనకేమైందంటే పని పుష్కలంగా దొరుకుద్ది, సీజన్ అయిపోద్ది. ఇప్పుడు ఎలాగా పత్తి పంట వేస్తారు మన ఏరియాలో చూసుకున్నట్టయితే అది ఎప్పటి వరకు ఉంటుంది? జూన్ నుంచి వచ్చేసి ఆ పనులు మనకు ఫిబ్రవరి జనవరి వరకు ఎనఫ్. ఆ తర్వాత ఖాళీగా ఉండాల్సి వస్తుంది. అలాంటి దాన్ని ఏమంటామంటే మనం కాలిక ఋతు సంబంధిత నిరుద్యోగం అంటాం. ఇప్పుడు ML Dantwal 1969 committee ప్రకారం ఇండియాలో ఎక్కువ ఉన్న నిరుద్యోగం ఇది ఉన్నదంట, కాలిక ఋతు సంబంధిత. ఇది ఇంపార్టెంట్, కొంచెం చూసుకోండి. అలాగే నెక్స్ట్ ఇంకో రకమైన నిరుద్యోగం ఏంటంటే ప్రచ్ఛన్న నిరుద్యోగం. ఇది కూడా ఇంపార్టెంట్. ఇది ఏంటంటే ఇది కనపడదు, దాగి ఉన్న నిరుద్యోగం అనమాట. ఒక పనిలో అవసరమైన శ్రామిక శక్తి కంటే అదనపు శ్రామిక శక్తి చేయుట వలన ఏర్పడిన నిరుద్యోగాన్ని మనం ఏమంటాం? ప్రచ్ఛన్న నిరుద్యోగం అంటాం. ప్రచ్ఛన్న నిరుద్యోగంలో శ్రామికుల ఉపాంత ఉత్పాదకత ఎంత అంటే 0. ఇది అగ్రికల్చర్ సెక్టార్లో ఎక్కువ కనిపిస్తుంది. ఇది అగ్రికల్చర్ సెక్టార్లో ఎక్కువ కనిపిస్తుంది. ఇప్పుడు ఉదాహరణ చెప్పాలంటే ఒక రైతుకు ఒక పని చేయాలి. ఆ పని చేస్తే మొత్తం యాక్చువల్గా ఒక 1000 రూపాయలు ఖర్చు అయినాయి అనుకో. అతను ఈ 1000 రూపాయలు అనేది ఒక ముగ్గురుతో చేపిస్తే ఈజీగా 350 రూపీస్తోని ముగ్గురికి వచ్చేస్తుంది. కానీ ప్రచ్ఛన్న నిరుద్యోగం వల్ల ఇక్కడ ముగ్గురు చేయాల్సిన పని ఏం చేస్తారంటే అధికంగా ఉండడం వల్ల ఇక్కడ ఆరుగురు చేస్తారు. ఆరుగురు చేయడం వల్ల ఏమైతే ఇంకా అమౌంట్ తగ్గి ఇప్పుడు ముగ్గురికైతే 330 వస్తే అదే ఆరుగురు వచ్చారు అనుకో, అప్పుడు ఎంత అవుతుంది? 165 రూపీస్కి వాళ్ళు పని చేయాల్సి వస్తుంది. అంటే ఇక్కడ ఏమైపోతుంది? ప్రచ్ఛన్న నిరుద్యోగం. ఇక్కడ ఏంటంటే పని కావాలి వీరికి, కాకపోతే అధికంగా ఇక్కడ అవసరం లేకున్నా కానీ ఎక్కువ మంది చేయడం వల్ల వాళ్ళకి అమౌంట్ అనేది సరిపోదు. అలాంటి దాన్ని ఏమంటారంటే ప్రచ్ఛన్న నిరుద్యోగం అని అంటాం మనం. ఇలాంటిది ఎక్కువ అగ్రికల్చర్ సెక్టర్లో మనకు కనిపిస్తుంటుంది. మనం చూస్తూనే ఉంటాం ఊళ్ళల్లో సాధారణంగా మనం ఇద్దరిని పనికి పిలిస్తే పని లేని టైంలో నలుగురు వచ్చేస్తూనే ఉంటారు. ఇది ఎంత ఉందంటే 2011 సెన్సస్ ప్రకారం వ్యవసాయ రంగం పైన 54.6% ఉపాధి పొందుతారు యాక్చువల్గా. అదే 2020 వచ్చేసరికి 18%. ఇప్పుడు ఈ వ్యవసాయ రంగం వల్ల జీడిపికి ఎంత ఆదాయం వస్తుందంటే 17.8 వస్తుంది అనమాట. ప్రముఖ ఆర్థికవేత్త శ్రీమతి శ్రీమతి జోన్ రాబిన్సన్ ప్రకారం శ్రామికుల ఉపాంత ఉత్పాదకత వచ్చేసి నెగిటివ్లో ఉందన్నమాట. ఇప్పుడు ప్రచ్ఛన్న నిరుద్యోగత అనే పదాన్ని వాడినవారు ఆర్థర్ లూయిస్. ఇండియాలో ఈ నిరుద్యోగత అంచనా వేసిన వారు ఎవరంటే శాకుంతల మెహ్రా గారు, అమర్త్య కుమార్ సేన్. నెక్స్ట్ ఒకటి అల్ప ఉద్యోగత, అండర్ ఎంప్లాయ్మెంట్. ఒక వ్యక్తి తన స్థాయి కంటే తక్కువ స్థాయిలో పనిచేసేదాన్ని ఏమంటారు అంటే అల్ప ఉద్యోగిత అంటాం. ఇప్పుడు ఉదాహరణకు ఒక పిహెచ్డి చేసిన స్టూడెంట్ ఉంటాడు, అతన్ని తీసుకుపోయి క్లర్క్ ఉద్యోగం చేపిస్తే అతనికి అతని స్థాయి అసలు యాక్చువల్గా క్లర్క్ చేసేంత స్థాయి కాదు, అతను చదువుకున్న చదువుకు ఎంతో పెద్ద ఉద్యోగం చేయొచ్చు. కానీ అలాంటి చిన్న ఉద్యోగం చేయడాన్ని ఏమంటే మనం అల్ప ఉద్యోగిత అంటాం. ఉదాహరణకు ఇలాంటి పర్సన్సే పార్ట్ టైం వర్కర్గా పనిచేయడం అలాంటిది. నెక్స్ట్ సాంకేతిక నిరుద్యోగత. సాంకేతిక నిరుద్యోగిత అంటే ఆధునిక ఉత్పత్తి పద్ధతులను ఉపయోగించడం వలన శ్రామికులకు ఉపాధి అవకాశాలు లభించకపోవడం వలన ఏర్పడే నిరుద్యోగతను మనం ఏమంటాం అంటే సాంకేతిక నిరుద్యోగిత అంటాం. సాంకేతిక విద్యను అభ్యసించినప్పటికీ ఉద్యోగం లభించని వారిని సాంకేతిక నిరుద్యోగులుగా చెప్పుకుంటాం. ఇప్పుడు వీళ్ళ పర్సెంట్ ఎలా ఉందంటే 2011-12 ప్రకారం చూస్తే మెన్స్ 5.7%, ఉమెన్స్ 13.8 ఉందన్నమాట. ఇండియా వైజ్గా మొత్తం 5.9% ఉన్నారు. అలాగే ఈ సాంకేతిక నిరుద్యోగితలో 2017-18లో రీసెంట్గా సర్వే చేశారు. దాంట్లో పురుషులు ఎంతమంది అంటే 13.8% ఉన్నారు, స్త్రీలు 10.4% ఉన్నారు. మొత్తం ఇండియా వైజ్గా 2017-18లో 12.4%గా నిర్వహించారు అన్నమాట. యాక్చువల్గా ఇప్పుడు 2016లో మనకు వరల్డ్ బ్యాంకు ఒక డేటా ఇచ్చింది. ఏమని, రాబోయే 20 ఇయర్స్లో ఈ సాంకేతిక నిరుద్యోగిత వల్ల ఏమైందంటే ఆటోమేషన్ వల్ల ఏర్పడి ఇండియాలో సుమారు 69% మంది ఉద్యోగాలు కోల్పోతారని చెప్పింది. అలాగే నూతనంగా ఇంకొక 16 కోట్ల ఉద్యోగాలు కొత్త సృష్టిస్తారు అనమాట సాంకేతిక వల్ల. ప్రస్తుతం దాని సర్వే మనకు రీసెంట్గా ఇచ్చింది 2016లో. ఏంటంటే సాంకేతికత వల్ల 20 సంవత్సరాలలో 69% మొత్తం ఉద్యోగాలు కోల్పోతారు. అలాగే పారిశ్రామిక నిరుద్యోగిత, పట్టణ నిరుద్యోగిత అని కూడా అంటారు ఇది. ఎందుకంటే ఇది యాక్చువల్గా పారిశ్రామిక నిరుద్యోగిత అనేది పట్టణ ప్రాంతాల్లో ప్రధానంగా కనిపించే నిరుద్యోగం, పారిశ్రామిక నిరుద్యోగం. కారణాలు 1960-70 దశకంలో పారిశ్రామిక రంగంలో ఏర్పడ్డ స్తబ్దత కారణంగా, అలాగే కాయిలపడ్డ పరిశ్రమలు అంటే సిక్ ఇండస్ట్రీస్. ఇప్పుడు మనం చూస్తాం సుమారు మన తెలంగాణ రాష్ట్రానికి వచ్చేసి ఆంధ్రప్రదేశ్ కూడా మెయిన్ సిటీ ఏంటంటే హైదరాబాద్. హైదరాబాద్లో చిన్న చిన్న సంస్థలు ఉంటే ఓకే, ప్రైవేట్ వాళ్ళకి సెక్టర్ దొరుకుతుంది. వాళ్ళు ఏమైనా ఆర్థిక ఇంకా ఇబ్బందులు అవి అలాంటి చిన్న చిన్నవి మూసేస్తే అందులో ఉన్న కార్మికులంతా నిరుద్యోగులు మిగిలిపోతారు. అలాగే డిస్ఇన్వెస్ట్మెంట్ అంటే పెట్టుబడుల ఉపసంహరణ. ఏదైనా ఒక ఫ్యాక్టరీ నుంచి చాలామంది పార్ట్నర్షిప్లో పెడతారు, దాంట్లో ఇంకా అందరూ ఒకేసారి ఉన్నట్టు అనుకోకుండా వైదొలిగారు అనుకో, అక్కడ ఉన్న కంపెనీ మూతపడడం వల్ల ఏమైంది, మళ్ళీ నిరుద్యోగిత, పారిశ్రామిక నిరుద్యోగం పెరిగిపోతుంది. Next golden shake hand schemes, ఇది 1998 వల్ల VRS తీసుకోవడం వల్ల ఇది కూడా ఈ నిరుద్యోగానికి ఒక కారణం.
అలాగే విద్యావంతుల నిరుద్యోగిత రేటు ఎలా ఉందంటే నిరుద్యోగ శాతం మనం చూసుకున్నట్టయితే 1999-2000 సంవత్సరంలో 9.6% నిరుద్యోగ శాతం ఉంది. 2004-2005కు గాను 9.8గా ఉంది. అదే 2011-12 సంవత్సరానికి గాను 6.9% నిరుద్యోగిత రేట్ అనేది ఉంది ఇండియాలో. ఇప్పుడు ఉదాహరణ నోటు తీసుకుంటే ఇది కొంచెం చూడండి, అబ్జర్వ్ చేయండి. పట్టణ ప్రాంతంలో ఎక్కువగా ఏం కనిపిస్తుంది అంటే నిరుద్యోగిత ఎక్కువ పట్టణ ప్రాంతాల్లో కనిపిస్తుంది. ఎందుకంటే చదువుకోని వారి కంటే చదువుకున్న వారే పట్టణాలలో ఎక్కువ ఉంటారు. సో అందుకే నిరుద్యోగిత అనేది కూడా పట్టణాల్లో ఎక్కువ ఉంటుంది పల్లెటూర్ల కంటే. దీనికి గల కారణాలు ఏంటంటే మానవ వనరులు సక్రమంగా వినియోగించుకోలేకపోవడం, నైపుణ్య సామర్థ్యాల కొరత, వృత్తి విద్య కంటే సాధారణ విద్యకు ప్రాధాన్యత ఇవ్వడం, అలాగే తక్కువ స్థాయి ప్రామాణికల గల యూనివర్సిటీలలో వాళ్ళు చదవడం. ఇలాంటి వల్ల ఏమైందంటే పట్టణంలో నిరుద్యోగత అనేది ఎక్కువ పెరిగిపోతుంది. మనం ఇప్పుడు నిరుద్యోగం భావనలు కొలమాన పద్ధతులు చూసినట్టయితే ఒకటి ఉపాంత శ్రామికులు అంటారు. అంటే సంవత్సరానికి 183 రోజుల కంటే తక్కువ పనిచేసేవారిని ఏమంటారు? ఉపాంత శ్రామికులు అంటారు. అంటే 6 మంత్స్ అన్నా పనిచేయాలి మినిమం. 6 మంత్స్ కన్నా తక్కువ పనిచేసేవారిని ఏమంటాం అంటే మనం ఉపాంత శ్రామికులు అంటాం. నెక్స్ట్ ప్రధాన శ్రామికులు, వీళ్ళు మెయిన్ వర్కర్స్. సంవత్సరంలో 183 రోజుల కంటే ఎక్కువ పనిచేసేవారిని ఏమంటారంటే మెయిన్ వర్కర్స్ అంటారు. లేబర్ ఫోర్స్ 15 సంవత్సరాల నుంచి 64 సంవత్సరాల మధ్య గల వయసు గలవాన్ని, అలాగే పని కోసం ఎదురు చూసేవారిని మనం ఏమంటారు? లేబర్ ఫోర్స్ వస్తారు. ఇందులో ఎవరు వస్తారు? పని చేసే వాళ్ళు వస్తారు, పని చేయని నిరుద్యోగులు ఇద్దరు వస్తారు. లేబర్ ఫోర్స్ మనం క్యాలిక్యులేట్ చేస్తే 15 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల మధ్య వయసు గల పని చేసేవారు ప్లస్ పని కోసం ఎదురు చూసేవాళ్ళు. దీనికి ఒక ఫార్ములా వచ్చేసి labour force LF equals to employees plus unemployees, ఇద్దరు ఉంటారు ఇందులో. మనకిప్పుడు లేబర్ ఫోర్స్ పార్టిఫికేషన్ రేట్ కావాలంటే labour force participation rate equals to employed persons plus unemployed persons by total population తీసుకొని 100తో మనం చేసినట్టయితే మనకు లేబర్ ఫోర్స్ ఎంత ఉంటుందో తెలిసిపోతుంది. ఈ లేబర్ ఫోర్స్ మన ఇండియాలో ఎట్లా తీసుకోవాలి? 15 సంవత్సరాల నుంచి 64 సంవత్సరాలు ఈ మధ్య ఉన్న వాళ్ళు ఎంత అంటే 62% ఉన్నారు. 25 ఇయర్స్ బిలో ఉన్న వాళ్ళు వచ్చేసి 54% ఉన్నారు ఇండియాలో. నెక్స్ట్ అలాగే WPR అంటే work force participation rate. WPR వచ్చేసి number of employed persons by total population తీసుకొని ఇంటూ 100తో చేస్తే మనకి ఏమైందంటే వర్క్ ఫోర్స్ పాపులేషన్ రేట్ వస్తుంది. అంటే పనిచేసే వాళ్ళు ఎంతమంది ఉన్నారు మొత్తం జనాభాలో అని తెలిసిపోతుంది. అలాగే ఇది ఇంపార్టెంట్ అన్ఎంప్లాయ్మెంట్ రేట్, ఎందుకంటే మనం చదువుకున్న చాప్టర్ కూడా అన్ఎంప్లాయ్మెంట్ కదా. మనకు కావాల్సింది ఏంది? అన్ఎంప్లాయ్మెంట్ రేట్ తెలుసుకుంటే నిరుద్యోగిత రేట్. నిరుద్యోగుల సంఖ్య equals to labour force minus work force. ఇది తీసేస్తే మనకేమైందంటే అన్ఎంప్లాయ్మెంట్ సంఖ్య అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు లేబర్ ఫోర్స్లో ఎవరు ఉంటారు? లేబర్ ఫోర్స్లో ఎంప్లాయీస్ ఉంటారు, అన్ఎంప్లాయీస్ ఉంటారు. వర్క్ ఫోర్స్లో ఎవరు ఉంటారు? ఓన్లీ ఎంప్లాయీస్ ఉంటారు. ఎందుకంటే వర్క్ ఫోర్స్ అంటే పనిచేసేవారి సంఖ్యనే కదా. ఇందులో చూసుకుంటే ఎంప్లాయీస్ ప్లస్ అన్ఎంప్లాయిడ్ ఉంటారు. అలాగే మనం ఇందులో మైనస్ ఎంప్లాయీస్ తీసేస్తే మనకు మిగిలిపోయేది ఎవరు ఉంటారు లాస్ట్కు? అన్ఎంప్లాయ్మెంటే ఉంటుంది. సో నిరుద్యోగుల సంఖ్య ఈక్వల్స్ టు లేబర్ ఫోర్స్ అంటే శ్రామికుల వర్గం మైనస్ నెక్స్ట్ వర్కింగ్ ఫోర్స్ అంటే శ్రామిక వర్గం, ఇందులో ఇద్దరు ఉంటారు కాబట్టి ఓకే. నిరుద్యోగిత రేటుకు వచ్చేసి labour force minus work force by labour force into 100తో చేసేస్తే మనకు నిరుద్యోగ రేట్ అనేది వచ్చేస్తుంది. నిరుద్యోగ భావనలు ఇవేం రకాలు? మూడు రకాలుగా ఎవరు NSSO వారు మూడు రకాలుగా గుర్తించారు నిరుద్యోగ భావనని. ఒకటి సాధారణ స్థితి నిరుద్యోగత, వారం వారి స్థితి నిరుద్యోగత, నెక్స్ట్ రోజువారీ స్థితి నిరుద్యోగత. సాధారణ స్థితి నిరుద్యోగత అంటే ఇది సంవత్సరం, ఇప్పుడు సర్వే జరుపుతున్నాం కదా, సర్వే జరిపే సంవత్సరానికి సంబంధించిన ఎక్కువ రోజులు పని కోసం ఎదురు చూస్తారు చూసినా, వారిని ఏమంటారంటే పని చూసినా వారికి పని దొరకని స్థితిని ఏమంటారంటే మనం సాధారణ స్థితి నిరుద్యోగిత అంటాం. ఇందులో వీరు నెలవారీ జీతం మీద ఆధారపడి ఉంటారు అన్నమాట సాధారణ స్థితి నిరుద్యోగిత. అలాగే వారం వారి స్థితి నిరుద్యోగిత అంటే వారంలో కనీసం ఒక్కరోజు కూడా పని దొరకకపోవడాన్ని ఏమంటారంటే మనం వారం వారి స్థితి నిరుద్యోగిత అంటాం. అలాగే రోజువారీ స్థితి నిరుద్యోగిత, ఇది కనీసం రోజులో 4 గంటలు కూడా పని దొరకపోవడం దాన్ని ఏమంటాం? రోజువారీ స్థితి నిరుద్యోగిత అంటాం. ఇప్పుడు ఇలాంటి నిరుద్యోగితలో మనకు రిపోర్ట్స్ NSSO వారు 68th report ఎప్పుడు 2011-12 ఇచ్చింది. ఇప్పుడు US అంటే యూజువల్ స్టేటస్ అంటే సాధారణ స్థితి నిరుద్యోగిత ఎంత ఉందంటే గ్రామాలలో రూరల్ ఒకటి వచ్చేసి 1.7% ఇక్కడ ఉంటే అర్బన్లో వచ్చేసి 3.4% ఉందన్నమాట. ఏది సాధారణ స్థితి నిరుద్యోగిత. ఇది మొత్తం ఆల్ ఇండియా వైజ్ ఎంత ఉంది? 2.2% ఉంది. అలాగే సిడబ్ల్యూఎస్ అంటే కరెంట్లీ వీక్లీ స్టేటస్. ఇది ఎంత ఉందంటే రూరల్లో 3.4 ఉంది, అర్బన్కి వచ్చేసి 4.4 ఉంది. మొత్తం ఓవరాల్ ఇండియా వైజ్ వచ్చేసి 3.75 ఉందన్నమాట ఇది. అలాగే సిడి అంటే కరెంట్లీ డైలీ స్టేటస్. ఇది ఎంత ఉందంటే ఊర్లలో 5.7% ఉంది, పట్టణాలలో 5.5%, మొత్తం ఇండియా వైజ్గా వచ్చేసి 5.6% ఉంది ఇది. ఇదైతే యూజువల్ స్టేటస్ వచ్చేసి అర్బన్ గ్రేటర్ దాన్ రూరల్. అదే సిడబ్ల్యూఎస్ వచ్చేసి అర్బన్ గ్రేటర్ దాన్ అంటే యాక్చువల్గా ఈ నిరుద్యోగిత అనేది ఇక్కడ ఎక్కువ ఉంది, అర్బన్లలో ఎక్కువ ఉంది. ఏది సాధారణ స్థితి నిరుద్యోగిత, అలాగే వారం వారి స్థితి నిరుద్యోగిత వచ్చేసి అర్బన్లో ఎక్కువ ఉంది. ఇప్పుడు రోజువారీ స్థితి నిరుద్యోగం వచ్చేసి ఇది ఊర్లలో ఎక్కువ ఉంది, మన పల్లెటూర్లలో ఇది ఎక్కువ ఉంది రోజువారీ కూలి సంబంధించిన. 2011-12 ప్రకారం NSSO అంటే ఇప్పుడు అది NSO అయింది కదా, ఆ రిపోర్ట్ ప్రకారం నిరుద్యోగిత రేట్ ఎంత ఉందంటే ఎక్కువ ఉన్న రాష్ట్రాలు ఏంటంటే మన ఇండియాలో ఫస్ట్ ప్లేస్ వచ్చేసి ఇది కొంచెం ఇంపార్టెంట్ చూసుకోండి. ఒకటి నాగాల్యాండ్, 2 త్రిపుర, థర్డ్ ప్లేస్లో కేరళ. నిరుద్యోగిత రేటు తక్కువ ఉన్న రాష్ట్రాలు వచ్చేసి ఏంటంటే మేఘాలయ ఒకటి, రాజస్థాన్, మరొకటి గుజరాత్. నిరుద్యోగిత రేటు ఎక్కువ ఉన్న రాష్ట్రాలు నాగాల్యాండ్, త్రిపుర, కేరళ. తక్కువ ఉన్న రాష్ట్రాలు మేఘాలయ, రాజస్థాన్, గుజరాత్. NSSO ప్రకారం నిరుద్యోగుల సంఖ్య మిలియన్లలో చూసుకున్నట్టయితే మనం మిలియన్లలో 83-84 సంవత్సరంలో 1983-84లో చూసుకున్నట్టయితే 24.34% ఉంది.
అదే 1993-94లో 20.27% ఉంది. అదే 1999-2000లో చూస్తే 26.58 వచ్చేసింది. అంటే ఇక్కడ పెరిగింది నిరుద్యోగిత. అదే 2009-10కి వచ్చేసరికి 28.1% ఉంది. ఓ సారీ, పర్సెంట్ అంటే ఇది మిలియన్స్ కదా, సారీ ఫ్రెండ్స్, మిలియన్స్లలో ఇప్పుడు 2011-12లోకి వచ్చేసి 24.7 మిలియన్స్లో నిరుద్యోగులు ఉన్నారు ఇండియాలో. ఇది సంఖ్య, సారీ ఒకసారి చూసుకోండి, ఇది పర్సంటేజ్ అన్న మిలియన్స్లలో. భగవతి కమిటీ 1973 ప్రకారం మనం చూసినైతే ఒక వ్యక్తి ఒక వారంలో 28 గంటల కంటే ఎక్కువగా పనిచేస్తే అతన్ని ఉద్యోగిగా పిలుస్తారు అన్నమాట. ఈ కమిటీ ప్రకారం ఒక వ్యక్తి ఒక వారంలో 14 నుంచి 28 గంటల మధ్య పనిచేస్తే అతన్ని అల్ప ఉద్యోగి అంటారు. అదే ఒక వ్యక్తి వారంలో 14 గంటల కంటే తక్కువ పనిచేస్తే వాడిని నిరుద్యోగిగా పిలుస్తారు. ఈ భగవతి కమిటీ ప్రకారం ఏంటంటే ఒక వ్యక్తి వారంలో కనీసం 28 గంటలు పనిచేస్తే అతను ఏమంటారు, ఉద్యోగిగా పిలుస్తారు. అదే వారంలో 14 గంటల నుంచి 28 గంటల మధ్య చేస్తే అతను అల్ప ఉద్యోగిగా చూస్తారు, అంటే పార్ట్ టైం వర్కర్. అలాగే ఒక వ్యక్తి వారంలో 14 గంటల కంటే తక్కువ పనిచేసే వాడిని అసలు నిరుద్యోగిగా పిలుస్తారు. ఇప్పుడు మనం భారతదేశంలో వచ్చేసి ఉపాధి నిర్మాణం చూస్తే, అంటే ఏ రంగంలో ఎంత పర్సంటేజ్ చొప్పున వర్క్ చేస్తున్నాం చూస్తే, అంశం వ్యవసాయ అనుబంధ రంగాలు వచ్చేసి ప్రస్తుతం అందులో భారతదేశం జనాభాలో 48.9% దాని మీద ఆధారపడతారు. అంటే సుమారు భారతదేశంలో ఉన్న సంఖ్యలో సగం మంది వ్యవసాయం మీద. పరిశ్రమలలో చూసుకున్నట్టయితే మనకు ఎంత ఓవరాల్గా ఇందులో 4 రకాలు ఉన్నాయి. Mining and quarries and manufacturing and విద్యుత్, గ్యాస్, నీటి సరఫరా, నిర్మాణ రంగం. ఈ నాలుగిట్లలో చూసుకుంటే ఎక్కువ అత్యధికంగా దేంట్లో మ్యానుఫ్యాక్చరింగ్ దాంట్లో ఎక్కువ మంది పనిచేస్తున్నారు. ఎంత 12.8%. మొత్తం ఓవరాల్గా వచ్చేసి దీంట్లో 24.4% పరిశ్రమలలో పనిచేస్తున్నారు. అలాగే సేవా రంగంలో ఏముంటాయి? వర్తకం, హోటల్స్, రెస్టారెంట్స్, రవాణా, నిల్వ, సమాచారం, నెక్స్ట్ బ్యాంకింగ్, రియల్ ఎస్టేట్, వ్యాపార సేవలు, సామాజిక వ్యక్తిగత సేవలు వచ్చేసి ఇందులో ఉంటాయి. ఇందులో ఎక్కువ మొత్తం ఇప్పుడు ఓవరాల్గా వచ్చేసి సేవా రంగంలో 26.7% వర్క్ చేస్తున్నారు. అందులో మళ్ళీ హోటల్స్లో, రెస్టారెంట్లో ఇందులో ఎక్కువ పనిచేస్తున్నారు అన్నమాట. దీంట్లో ఇప్పుడు పరిశ్రమలలో వచ్చే మ్యానుఫ్యాక్చరింగ్లో ఎక్కువ మంది పనిచేస్తున్నారు. అలాగే కన్స్ట్రక్షన్ డిపార్ట్మెంట్లో నెక్స్ట్ వచ్చేసి 10% చేస్తున్నారు. ఇప్పుడు చూసినట్టయితే వ్యవస్థీకృత రంగం, అవ్యవస్థీకృత రంగం. వ్యవస్థీకృత రంగం అంటే 10 మంది లేదా అంతకంటే ఎక్కువ కార్మికులు పనిచేసే రంగం, దాన్ని మనం ఏమంటాం వ్యవస్థీకృత రంగం అంటాం. ఇక్కడ ఏంటంటే ఉద్యోగ భద్రత ఉంటుంది, నెక్స్ట్ పెన్షన్ లాంటి అలాంటివి ఉంటాయి. ఇక్కడ అవ్యవస్థీకృత రంగం అంటే దీంట్లో రంగానికి సంబంధించిన సరుకులను అందించే దాన్ని ఏమంటారంటే అవ్యవస్థీకృత రంగం అంటాం.
ఈ వ్యవస్థీకృత రంగానికి అనుబంధంగా ఉన్న రంగాన్ని ఏమంటామంటే అవ్యవస్థీకృత రంగం అంటాం. ఇప్పుడు దీంట్లో చూసినట్టయితే మొత్తం 100%కి 2004-2005లో 13.7% మంది వ్యవస్థీకృత రంగంలో పనిచేసేవారు. అవ్యవస్థీకృత రంగంలో మిగిలిన 86.3% మంది ఇందులో పనిచేస్తారు. 2011-12లో 17.3%, ఇందులో వచ్చేసి 82.7%. ఇప్పుడు మన రీసెంట్గా 2017-18లో ఒక సర్వే రిలీజ్ చేసిన దాని ప్రకారం 19.2% వ్యవస్థీకృత రంగంలో, 80.8% వరకు వచ్చేసి అవ్యవస్థీకృత. అంటే దాదాపుగా వ్యవస్థీకృత రంగంలో కార్మికుల సంఖ్య అనేది పెరుగుతుంది, అవ్యవస్థీకృత రంగంలో కార్మికుల సంఖ్య ఏమవుతుంది? తగ్గుతుంది. 13.7 దగ్గర ఉన్నది ఇప్పుడు వచ్చేసి ప్రస్తుతానికి నియర్ 20కి వచ్చింది. ఇక్కడ 86 ఉన్నది, ఇక్కడ 80కి పడిపోయింది. అంటే వ్యవస్థీకృత రంగంలోకి ఉద్యోగులు అనేది పెరుగుతున్నారు. నెక్స్ట్ లాస్ట్ ఫైనల్ది నిరుద్యోగానికి గల కారణాలు. దీని కారణాలు ఏంటి? జనాభా పెరుగుదల, అంటే శ్రామిక జనాభా పెరుగుదల. నెక్స్ట్ పేదరికంగా ఉండడం, మూలధన సాంద్రత పద్ధతుల వాడకం అంటే యంత్రాల వాడకం. ఇప్పుడు నిరుద్యోగానికి కారణం అంటే యంత్రాల వాడకం వల్ల మనం వాడ ఉద్యోగాన్ని ఉద్యోగస్తుని వాడుకోకపోవడం, యంత్రాలను వాడకం వల్ల మనుషులతో పని ఉండదు కదా, అది తగ్గియడం. అలాగే నైపుణ్య సామర్థ్యాల కొరత, నెక్స్ట్ ఆర్థిక మాంద్యం ఏర్పడడం, ఇవన్నీ కారణాలు. నైపుణ్యాలపై వ్యవసాయకతపై జాతీయ విధానం 2015లో ఒకటి ప్రకటించింది. ఏంటంటే కొన్ని పాలసీలు ప్రకటించింది. ఏమని? 2009లో వచ్చేసి NSDCని స్థాపించింది, అంటే నేషనల్ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్. అలాగే 2013లో NSDA, national skill development agency. ఇందులో ఏమైందంటే నైపుణ్యాలపైన శిక్షణ ఇచ్చి విద్యార్థికి ఏదైనా ఇండస్ట్రీలకు సంబంధించిన వాటిలో మనకు ఆ స్కిల్స్ నేర్పి అందులోకి మనకు ఎంప్లాయ్మెంట్ కల్పించడమే దీని యొక్క ముఖ్య ఉద్దేశం. అలాగే ఇంకొక పథకం వచ్చేసి PMKVY, ప్రధానమంత్రి కౌశల్ వికాస్ యోజన. ఇది 2015లో దీన్ని ప్రారంభించారు. ఇది MSDE ఆధ్వర్యంలో పనిచేస్తుంది. ఇది మైక్రో స్మాల్ డెవలప్మెంట్ ఎంటర్ప్రైజెస్ వాళ్ళకు ప్రోత్సాహకంగా మనం ఇది పనిచేస్తుంది. దీని ఉద్దేశం ఏంటంటే నైపుణ్య శిక్షణతో పాటు ద్రవ్య రూపంలో కూడా సుమారు 8,000 వరకు అందిస్తారు. ఒక సంవత్సరంలో 1,500 కోట్లతో ఏమైందంటే 24 లక్షల మందికి నైపుణ్య సామర్థ్యాన్ని పెంచాలి. దీని టార్గెట్ వచ్చేసి ఒక సంవత్సరంలో 1,500 కోట్ల ఖర్చుతోని 24 లక్షల మంది నిరుద్యోగులకు నైపుణ్య సామర్థ్యాన్ని పెంచాలి. దీంట్లో భాగంగానే ఈ అమౌంట్ ఎవరు ఖర్చు పెడతారంటే ఈ 1,500 కోట్లు make in India, digital India పథకాలకు ఉపయోగించాలి ఈ అమౌంట్ని. నెక్స్ట్ DDU-GKY అంటే దీన్ దయాళ్ ఉపాధ్యాయ్ గ్రామీణ కౌశల్ యోజన. ఇది 2014లో దీన్ని ప్రవేశపెట్టారు ఈ పథకాన్ని. ఇదేంటంటే గ్రామీణ ప్రాంతంలోని నిరుద్యోగత యువతి యువకులకు ఫ్రీగా శిక్షణ ఇవ్వడం జరుగుతుంది దీంట్లో. అంటే 15 to 35 years ఉన్న వారికి ఇందులో ఖచ్చితంగా 75% వరకు ఖచ్చితంగా ప్లేస్మెంట్ అనేది ఇప్పిస్తారు, జాబ్స్ ఇప్పించడం దీని యొక్క ముఖ్య ఉద్దేశం. దీని ఖర్చు వచ్చేసి సెంట్రల్ వచ్చేసి 75%, స్టేట్ వచ్చేసి 25% ఖర్చు భరించాలి ఇది ఈ పథకానికి సంబంధించినవి. అలాగే స్వర్ణ ఓకే, ఇవి 75 to central, 25 state వచ్చేసి. అలాగే SGSY అంటే ఇది స్వర్ణ జయంతి గ్రామ్ స్వరాజ్ గారి యోజన పథకాన్ని 1999లో స్టార్ట్ చేసి దీన్ని ఏం చేశారంటే NRLMలో విలీనం చేశారు. NRLM అంటే నేషనల్ రూరల్ లైవ్లీహుడ్స్ మిషన్ 2001లో భాగంగా ఈ అమలు చేయబడుతున్నాయి నిరుద్యోగాన్ని తగ్గించడం కోసం. వీటిని ఒక ఆజీవికగా పిలువబడుతుంది. అంటే నిత్యం మనకు స్కిల్ నేర్పడానికి కోసం ఉన్నట్టే ఈ పథకాలు ఇలాంటివి. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇంతటితో నిరుద్యోగ chapter close. Thank you. Next చాప్టర్తో మళ్ళీ కలుద్దాం. Okay, bye.